ఇగో ఉప్మా రవ్వ బొంబాయి రవ్వ అనంగానే ముక్కిరుస్తారు. ఎందుకుల్లా గట్లా, దానికి ఎంత ఇలువ ఉందో మీకేమెరక. ఇక హల్వా పూరి చేస్తే చూడుండ్రి, హల్వా లేకుంటే పూరికి కడెక్కడిది? పెసరట్టు ఉప్మా అంటారు. ఇక ఉప్మా లేనిదే పెసరట్టుకు రుచి ఎక్కడిది చెప్పుండ్రి. అంతెందుకుల్లా సత్యనారాయణ వ్రతం చేస్తే కూడా మనం గీ రవ్వతోనే ప్రసాదం అయితే చేస్తాము. ఆ గీ రవ్వకు గింత పేరు ప్రఖ్యాతులు అయితే ఉన్నాయి చూడుండ్రి. ఇంతకు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇలా రవ్వ కేసరి అయితే చేసిన నేను. చేసి ఇక మంచిగా పూరీలు చేసిన మా పిల్లలకి, ఇక మంచిగా అయితే తిన్నారు మురుసుకుంటా. ఇక శనివారం పొద్దున ఇక గిట్లాంటివి ఏమన్నా చేస్తే ఇవి తినేసి ఉరుకుతారు, వాళ్ళకి లంచ్ బాక్సులు ఉండయని శనివారాల పూట గిట్ల స్పెషల్స్ అయితే చేస్తా. ఇక ముందుగాల చూడుండ్రి, ప్యాన్లా నెయ్యి పోసుకొని మంచిగా రవ్వ అయితే ఎంచి పక్కకు పెట్టుకున్నా. రవ్వ జర పచ్చివాసన పోయే వరకు ఎంచుకోవాలి. తర్వాత ఇక అందులోకే మళ్ళీ జరంత నెయ్యి పోసుకొని ఇవి కాజు బాదాం కిష్మిష్ వేసుకొని మంచి రంగు వచ్చే వరకు అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో చెంబడి నీళ్ళు పోసి కింతంత ఫుడ్ కలరు ఇక దంచి పెట్టుకున్న ఇలాచీలు వేసి తర్వాత గవి కొంచెం ఇట్లా కలిపినాక మన చక్కెర అయితే తీసుకోవాలి మనము. ఇక చక్కెరని అయితే బాగా కరగబెట్టాలి ఉల్లా మంచిగా కరిగినాక చూడుండ్రి గిట్లా రౌండ్గా తిప్పుకుంటా గోల్ గోల్గా తిప్పుకుంటానైతే మంచిగా చక్కెరని కరగబెట్టాలి. ఇక తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా రవ్వను, ఆ రవ్వనైతే వేసుకోవాలి. రవ్వతో ఏది చేసినా మంచిగానే ఉంటాయి, కారం చేసినా బాగానే ఉంటుంది, స్వీట్ చేసినా బాగానే ఉంటుంది. చూడుండ్రి ఇక గిట్ల మంచిగా రవ్వ అంతా వేసుకోవాలి. వేసుకొని గోల్గా తిప్పాలి, ఎక్కడ ఉండలు కట్టకుండానైతే తిప్పుకునాలి మనం మంచిగా. తర్వాత మళ్ళీ గింతంత నెయ్యి వేసి గింతంత బటర్ వేస్తే ఇక గులుక్కున గొంతులకైతే జారిపోతుంది మన హల్వానైతే. ఇక బటర్ వేసుట్లా మన గడ్డ కట్టదనమాట రవ్వ గిట్లనే ఉంటుంది. చూడుండ్రి బౌల్లోకి వేస్తే గిట్ల జారాలి, బౌల్లోకి జారినట్టే మన గొంతులో కూడా జారుతుంది గులుక్కున. బుడ్డ పిల్లలు అయితే ఇక మంచిగా తింటారు, ఎవరికి గొంతులో తట్టుతుంది అన్న భయం కూడా ఉండదు. ఈ వీడియో మొత్తం చూసి ఇక నచ్చితే అక్కకైతే ఐదు వందల లైక్స్ అయితే చేయండి. ఇక మంచిగా ఉంటేనైతే కామెంట్ చేసి ఇక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాం మరి, బాయ్ బాయ్.